పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి దినవృత్తాంతాలు పదహైదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. దేవుని అద్భుతమైన కృప. ప్రపంచం ఒక విధంగా ఉంది. ఆ ప్రపంచాన్ని మనం చూసినప్పుడు ఆ ప్రపంచంలో ఉన్న విధానాలు మన గుండెల్లో భయాన్ని పుట్టిస్తూ ఉంది. నేను మా పిల్లలకి చెప్తాను, నా తరం గడిచిపోతూ ఉంది, నా తర్వాత మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు కష్టపడ కష్టపడాల్సింది జీవనం కొరకు అనుకోకండి. యేసు ప్రభుల వారిని నమ్ముకున్నారు కాబట్టి ఆ భక్తిని కాపాడుకోవటానికి చాలా కష్టపడాలి. బైబిల్లో చాలామంది భక్తులు పడ్డ శ్రమలు మనం చదువుకుంటాం, ఎవరైనా బోధిస్తే వింటాం. అయితే ఆ దినాలు దగ్గర పడుతూ ఉన్నాయి. ఆ దగ్గర పడుతున్న దినాల్లో నువ్వు ప్రభు కొరకు నిలబడతావో లేదో నాకు తెలియదు. అయితే తన్ తండ్రిగా నేను చెప్పాల్సింది, బ్రతుకు తెరువు ఎలాగైనా గడుస్తుంది, అయితే దేవుని కొరకు నిలబడే జీవితమే చాలా కష్టం. ప్రభు కొరకు నేను నిలబడాలంటే రాబోయే దినాలలో ఒక సవాలు మీరు ఎదుర్కోవాలి. ఒకటి, చావో బ్రతుకో, రెండిట్లో ఒకటి తీర్మానం చేసుకోవాలి. ప్రభువు నాకు కావాలి అనుకుంటే నేను చావాలి, ప్రభువు నాకు అవసరం లేదనుకుంటే నేను బ్రతుకుతాను. ఈ రెండు ఎప్పుడు నా మనసులో ఉండాలి, నీ మనసులో కూడా ఉండాలి. బ్రతుకు తెరువు అనేది రోజుకు మూడు పర్యాయాలు మనం భోంచేస్తాం. అయితే ఒక్క పూట తిన్నా కూడా మనం బ్రతుకుతాం. ఏడు రోజులు తినకపోయినా మనం బ్రతుకుతాం. నలభై రోజులు తినకపోయినా బ్రతుకుతాం. నలభై రోజుల అనంతరం పట్టడన్నం దొరికితే మళ్ళా ఒక ఏడు రోజులు బ్రతుకుతాం. బ్రతుకు అనేది చాలా సులభమే. ప్రభువు కొరకు బ్రతకడం అనేది చాలా కష్టమే. అది నీ కంఠం మీద కత్తి లాంటిది. యేసును వదులుతావా, ప్రాణం పోగొట్టుకుంటావా అనేటటువంటి సవాళ్ళు మన ముందుకు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే మీరు ఎరుగుదురు మణిపూరు ప్రాంతంలో జరుగుతున్న ఆ దుస్సంఘటనలు. అవి అక్కడే అని మనం అనుకోనవసరం లేదు. రేపు ఇక్కడ జరగచ్చు, రేపు ఇంకొక దగ్గర జరగచ్చు. ఎందుకంటే ఈ మాటలు నావి కాదు, ప్రభువే చెప్పాడు. కాలం సమీపిస్తుంది. దేవుని రాజ్యం దగ్గర పడేటప్పుడు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట, రాజ్యం మీదికి రాజ్యం వస్తుంది, ప్రజల మీదికి ప్రజలు లేస్తారు, అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, కరువులు వస్తాయి, అన్నీ వస్తాయి, యుద్ధాలు కూడా వస్తాయి అని చెప్పారు. ప్రజల మీదికి ప్రజలు లేవడము అంటే మన భారతదేశంలో అదే జరుగుతుంది. హిందుత్వం అనే వారు చాలా మట్టుకు క్రైస్తవులు, ముస్లింలు ఉండకూడదు, ఈ దేశం భారతదేశం అనే పేరుతో చాలామంది ఉద్రిక్తులై చాలామందిని చంపేస్తూ ఉన్నారు. అయితే ప్రభు ఒక మాట అన్నాడు, బాబు ఒకటి గమనించండి, దావీదు మహారాజు యాజకులను లేవీయులను పిలిచి ఈ రీతిగా పిలిచి అంటున్నారు, మీరంతా కూడా మీరు మీ పితరులు యాజకులు కదా, లేవీయులు కదా, ఇంతవరకు మీరు మందసాన్ని మోయకుండా ఉన్నారు, కనీసం ఇక మీదటైనా మందసాన్ని మోయండి. దేవుడైన యెహోవా నాకు సెలవిచ్చిన సమాచారం ఏమిటంటే, మీరు మందసాన్ని మోయకపోతే జరిగేదేమిటంటే, మనము మన దేవుడైన యెహోవా మందసాన్ని మోయకపోయినా, యెహోవా విధిని విచారించకపోయినా ఆయన మనలో నాశనము కలుగజేయును అని చెప్పాడు. ఒకటి, మందసాన్ని మోయాలి. రెండు, ఆయన విధి, ఆయన ధర్మాలేమిటో, ఆయన కట్టడలేమిటో, ఆయన నిబంధనలేమిటో అవి కూడా విచారించండి. మేము భక్తిగా ఉన్నామని ఆయన విధులను మర్చిపోతే ప్రయోజనం లేదు. మేము భక్తిగా ఉన్నామని మందసాన్ని మోయకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి మనం ఆయన మందసాన్ని మొయ్యాలి, ఆయన విధులను విచారించి ఆచరించాలి. అప్పుడు మనలో నాశనము కలగజేయడు అని వాక్యం సెలవిస్తుంది. మూడు విషయాలు మీ మనసులో ఉంచుకోండి. మనము యాజకులం. ప్రభు చెప్పాడు, మనల్ని లోకంలో నుండి ప్రత్యేకపరిచి అంటున్నాడు, మీరు ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహము అని చెప్పారు. మీరు రాజులు, మీరు యాజక సమూహం. దానర్థం పాత నిబంధన కాలంలో దేవుని మందిరంలో దేవుని మందిరంలో కొలువు చేయటానికి ఒక గోత్రాన్ని దేవుడు ప్రత్యేకంగా ఉంచుకున్నాడు. ఆ గోత్రము పేరు లేవియా గోత్రం.
ఆ గోత్రానికి కొన్ని నియమాలు, పద్ధతులు పెట్టాడు. లేవి గోత్రీకులు ఎప్పుడు కూడా మనలాగా భూ సంబంధమైన కార్యక్రమాలు చేయకూడదు. వారి జీవనం నిమిత్తమై పూర్తిగా వారు దేవుని మీదే ఆధారపడాలి. మనం యాజకులం. మన పితరుల కాలంలో దేవాలయంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించటానికి లేవి గోత్రం అనే దాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. పన్నెండు గోత్రాలలో ఆ గోత్రం మాత్రమే దేవాలయంలో పని చేయాలి. వారు భూ సంబంధమైన కార్యక్రమాలు జీవనం నిమిత్తము చేయకూడదు. వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగము తదితరములైన కార్యాలు చేయకూడదు. దేవాలయంలో వచ్చేటటువంటి వచ్చుబడి చేతనే వారు బ్రతకాలి. ఒకవేళ ఇజ్రాయేలీల గోత్రాలలో ఇంకొక నియమం కూడా ఉండేది. ఇజ్రాయేలీయుని ఇంట పుట్టిన జ్యేష్ఠ కుమారుడు దేవునికి సమర్పించుకోవాలి. వాడు దేవుని పని చేయాలి. అయితే వాడు లేవీయుడు కాదు కదా, అందుకని వాని నిమిత్తము ఒక లేవీయుని అడాప్ట్ చేసుకుంటారంటారు కదా, అట్లా దత్తత తీసుకొని వీనికి వీనికి వచ్చే వీని కొరకు పోషించే ఆ ఆ ధనమంతా కూడా ఆ లేవీయునికి ఇచ్చి పోషించేవారు. ఆ నియమాలు ఉండేవి. అయితే ఇక్కడ వారి ఆ దినములలో వారు చేసిన కార్యాలు ఆ రీతిగా ఉన్నాయి. ఈ రోజుల్లో ఆత్మీయంగా మనము గమనించినట్లయితే దావీదు అంటున్నాడు, యాజకులారా, లేవీయులారా, మీరు మీ పితరుల కాలం నుండి యాజకులు లేవీయులుగా ఉన్నారు. మీరెందుకు మందసాన్ని మోయలేదు? దేవుని యొక్క విధిని గురించి ఎందుకు మీరు విచారించలేదు? అందుకు ఆయన మీలో నాశనం కలగజేశాడు అని అంటాడు. మొదట నాశనాన్ని గురించి చెప్తాను. ఈ మధ్యన ఒక తండ్రి వచ్చి నా దగ్గర బొల్లుమని ఏడ్చాడు. మా చర్చ అతనే. ఎందుకు ఏడుస్తున్నావు తమ్ముడు అని అడిగితే, ఏం చెప్పాలి నాయన, నేను మా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను, మా అక్క కొడుకే చేశాను. వాడు ఏం చేశాడో తెలుసా? మా అక్కను కొట్టాడు, ఆమె చచ్చిపోయింది. కొడుకు తల్లిని కొట్టాడు, చనిపోయింది ఆమె. మా బావ పక్షవాతం వచ్చింది, కాలు చేయి వంకరపోయింది, మూతి కూడా వంకరపోయింది. ఆమె ఉంటే ఏదో పరిచర్య చేసేది, ఆమె చంపేశాడు. వీణ్ణి జైలుకు పంపలేదా అని అన్నాను. జైలుకు పంపితే వాళ్ళ నాయన్ను చూసేవారు లేరని ఆ గ్రామంలోనే కొంతమంది కేసు లేకుండా చేశారు అని.
ఇతని కూతుర్నే ఆయనకిచ్చాడు. నేను అడిగాను, మరి మీ అమ్మాయిని కాన్పు కొరకు వచ్చేది, అమ్మాయి కూతుర్ని అంది, మీ అమ్మాయిని పంపవా అంటే, ఎట్లా పంపేది నాయన, తల్లినే కొట్టి చంపేసినోడు పెళ్ళాన్ని కోపం వస్తే కొట్టడా, మరి పంపకపోతే ఎట్లా అని అడిగితే భయం వేస్తుంది అనని. చూడండి, ఆ ఇంట్లో కొడుకు ఆ తల్లి అంత గారాభంగా పెంచాది. ఒకే కొడుకు ఒకే కొడుకు గారాభంగా పెంచాది. కోపం అందరికీ వస్తుంది, ఒక మనిషిని చంపే అంత కోపం పనికిరాదు. ఆ తల్లిని ఎక్కడ కొట్టాడో దెబ్బకు చచ్చిపోయింది. నలభై నలభై ఐదు సంవత్సరాల వయసున్న తల్లి దెబ్బకు చచ్చిపోయింది. భర్త పక్షవాతంతో ఉన్నాడు. ఆ భర్తే అంటున్నాడు, వీణ్ణి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నీ కూతుర్ని పంపద్దండి అని. ఆ కుటుంబం ఎంత క్షోభంలో ఉందో ఆలోచించారా? దాన్నే నాశనం అంటారు. ఆ ఇంట్లో భర్త తన పని తాను చేసుకోలేడు, భార్య చనిపోయాది, వీడు శిక్షకు అర్హుడు. వీని పెళ్లి చేసుకున్న భార్య రావటానికి భయపడుతూ ఉంది. ఆ ఇంట్లో నాశనం అలాగా విలయతాండవం చేస్తూ ఉంది. దయచేసి గమనించాలి. ఇంకా ఒక విషయం చెప్పమంటారా? ఒక చర్చ్, ఆ చర్చిలో మంచి కొయ్యర్, ఆడబిడ్డలు మగబిడ్డలు చాలా చక్కగా పాడుతూ ఉన్నారు. ఆ కొయ్యర్ని నడిపించే లీడర్ ఒక ఆయన ప్రతిరోజు ఆ ఇంటి దగ్గరికి వచ్చి, చెల్లి ఈరోజు ప్రాక్టీస్ ఉంది, నా బండిలో తీసుకెళ్తానని, ఆంటీ నేను తీసుకెళ్తాను నేను తీసుకెళ్తానని ఓ రోజు వాడు తీసుకునే వెళ్ళిపోయినాడు. అమ్మాయి కనిపించలేదు. వారం అయ్యేదాకా కూడా తెలీదు, వీడు లేడన్నాకనే తెలిసాది. అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఎక్కడా దొరకలేదు. పిల్ల గురించి ఎవరికీ చెప్పలేదు. అదొక మంచి కుటుంబం, ఎక్కడైనా చెప్తే అవమానాలని. సంవత్సరం అయింది. సంవత్సరం తరువాత అమ్మాయి దిక్కుమాలిన రీతిలో ఇంటి దగ్గర నిలబడ్డది. అమ్మాయికి గర్భం, కడుపులో గర్భం ఉంది. ఆ బిడ్డకు వచ్చి ఏడుస్తూ ఉంది. అమ్మ తిడుతూ ఉంది, నాయన తిడుతూ ఉన్నాడు. ఒకే కూతురు. ఆ ఇంట్లో భక్తి పరులే వాళ్ళు. ఆ ఇంట్లో నాశనం ఉందంటారా, ఆశీర్వాదం ఉందంటారా?
మరి వాడు ఏడి అని అడిగితే అమ్మాయి అంటుంది, నాకు ఐదో నెల వరకు నాతో ఉన్నాడు, తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, వాని ఫోన్ నెంబరు కూడా మారిపోయింది. నేను చాలా ఏడ్చాను. నేను ఎలాగ బ్రతకాలి అనేది అర్థం కాక, అమ్మా నేను మళ్ళా ఇంటికి వచ్చానమ్మా, నన్ను చేర్చుకోమ్మా. నాయన అంటున్నాడు, ఛీ, ఎంతగా నిన్ను పెంచాం, మళ్ళా మా ముఖాలు ఎందుకు, మా ముఖాలు నీ ముఖం ఎందుకు మాకు చూపెడుతున్నావు, వెళ్ళిపో అనని. ఆ విషయంలో తండ్రి సంతోషంగా ఉన్నాడా? తల్లి సంతోషంగా ఉందా? అమ్మాయి సంతోషంగా ఉందా? కుటుంబంలో నాశనం ఉంది కదా. వారు భక్తి పరులే. దయచేసి గమనించాలి. ఇలాంటివి ఇన్ని చెప్పగలను. మీరు కూడా ఆలోచించండి. మీ కుటుంబంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఐక్యత లేదంటే నాశనం అక్కడున్నట్టే. ఇంట్లో ఉన్న విషయాలు బయట చాలామందికి తెలియకుండా మనం నటిస్తూ ఉంటాం. లోపల ఇంట్లో మాత్రం భార్యాభర్తలు శత్రువులుగా ఉంటారు. ఒకే కుండలో వండుకుంటారు, ఒకే కుండలో నీళ్లు త్రాగుతారు, అయితే పడుకునేది వేరు. వారిద్దరూ శత్రువులు. చాలా కాలమైంది మేము కలిసి పడుకొని, అదంటే నాకు ఇష్టం లేదు, వాడంటే నాకు ఇష్టం లేదు అని మాట్లాడుకుంటున్నారు. అది సంతోషమా? నాశనమే కదా. వారి తల్లిదండ్రులకు తెలియదు, వీరి తల్లిదండ్రులకు తెలియదు. నాశనం ఆ ఇంట్లో పనిచేస్తూ ఉంది. దయచేసి గమనించాలి. ఇంకొక సంఘటన చెప్తాను. ఒక కుటుంబం ఎక్కడో బయలుదేరాది, బంధువుల ఇంటికి వెళ్ళాలని ఎక్కడో బయలుదేరారు. చాలా సంబరంగా నగలేసుకున్నారు, ఖరీదైన బట్టలు తొడుక్కున్నారు, కారు మంచి కారు, ఇంటికి తాళాలు వేశారు. పక్కింటి వారికి చెప్పారు బాయ్, ఎదురింటి వారికి చెప్పారు బాయ్. అక్క ఎక్కడికి వెళ్తున్నారు? రెండు రోజులు రామ్ మేమని చెప్పారు. వీళ్ళందరూ కూడా వీరు ఎక్కడికో వెళ్తున్నారు, రెండు రోజులు రారని. ఆ రోజు వారు ప్రయాణమైపోతూ ఉంటే ఎదురుగా ఒక లారీ వచ్చి గుద్దేశాది. మొత్తం అందరూ చనిపోయారు. నగలేమైపోయాయో, ఖరీదైన బట్టలేమైపోయాయో. రెండు రోజుల్లో వస్తామన్న మనుషులు రెండు రోజులు కాదు, ఇంకా ఇరవై సంవత్సరాలైనా రాలేదు. రెండు రోజుల తర్వాత వచ్చిన వార్త యాక్సిడెంట్ అయ్యి అందరూ చనిపోయారని.
అందరూ దుఃఖపడుతున్నారు, అందరూ విచారపడుతున్నారు. విజయనగరంలో జరిగిన సంఘటన అందరూ ఏడుస్తున్నారు. అయ్యో మంచివాళ్ళు, అయ్యో చాలా సంపన్నమైన కుటుంబం, సాంప్రదాయమైన కుటుంబం, వారు భక్తి పరులే, మరి ఎందుకు ఇలాగ జరిగాది? దేవుని వాక్యం సెలవిస్తుంది, యాజకులారా, లేవీయులారా, మిమ్మల్ని లోకంలో నుండి ప్రత్యేకపరుచుకున్నాను. లోకంలో నుండి ప్రత్యేకించి మిమ్మల్ని రాజులుగాను యాజకుల్నిగా చేసుకున్నాను. మీరు మందసాన్ని మొయ్యాలి, మీరు నా విధులను విచారించాలి. మందసాన్ని మోస్తూ నా విధులను విచారించకపోయినట్లయితే నేనే మీలో నాశనమును కలుగజేస్తానని ప్రభు చెప్పాడు. మందసాన్ని మోయాలి.